పోస్టల్ బ్యాలెట్ నిబంధనలపై ముదురుతోంది వివాదము. సిఈసికి మెయిల్ ద్వారా వైసీపీ వినతి పత్రాన్ని ఇచ్చింది. పోస్టల్ బ్యాలెట్ విషయంలో ఈ నెల 25న ఇచ్చిన ఆదేశాలు గతంలో ఇచ్చిన ఆదేశాలకు విరుద్ధంగా ఉన్నాయన్నారు YCP MP Niranjan Reddy. Attesting officer specimen signature తీసుకోవడం ఈసీఐ నిబంధనలకు విరుద్ధం అన్నారు నిరంజన్ రెడ్డి. ఈ నిబంధనతోటి సరైన ఓట్లు కూడా తిరస్కరణకు గురయ్యే అవకాశం ఉందని, తాజా ఆదేశాలతోటి ఎన్నికల నిర్వహణ సమగ్రత దెబ్బతింటుందని, గత ఆదేశాలని కొనసాగించాలని కోరుతున్నామని వైసీపీ ఎంపీ నిరంజన్ రెడ్డి అన్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి ఎంపీ రావు లైవ్లో అందిస్తారు. MP Rao.
పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ సంబంధించి ఈ నెల 25వ తేదీన రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి ముఖేష్ కుమార్ మీనా కొన్ని నిబంధనలు జారీ చేశారు. ఎలాంటి ఓట్లను చెల్లే ఓట్లు, ఎలాంటి ఓట్లు ఇన్వాలిడ్ ఓట్లుగా పరిగణించాలనే దానికి సంబంధించి ఆదేశాలు జారీ చేశారు.
ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది. ఈ రోజే OSS ఫర్టిలిటీని సందర్శించండి.
సీఈఓ మీనా ఇచ్చినటువంటి ఆదేశాల మీద వైఎస్ఆర్సీపీ అభ్యంతరం వ్యక్తం చేస్తుంది. ఎందుకంటే గతంలో ఎన్నికల కమిషన్, భారత ఎన్నికల కమిషన్ ఇచ్చినటువంటి నిబంధనల ప్రకారము పోస్టల్ బ్యాలెట్ వేసే సమయంలో ఫామ్ ఏ అని ఒక డిక్లరేషన్ ఫామ్ ఉంటుంది. ఆ డిక్లరేషన్ ఫామ్ మీద ఖచ్చితంగా ఒక గెజిటెడ్ ఆఫీసర్ సంతకంతో పాటు ఆ ఆఫీసర్కి సంబంధించినటువంటి సీల్ వేసి ఉండాలి. లేదంటే ఒకవేళ సీల్ లేకపోతే, అంటే రబ్బర్ స్టాంపు లేకపోతే ఆ ఆఫీసర్ యొక్క హోదాను ఖచ్చితంగా మెన్షన్ చేస్తూ కూడా అక్కడ రాసి ఉండాలని చెప్పేసి కేంద్ర ఎన్నికల సంఘం ఇచ్చినటువంటి నిబంధనలు ఉంది. అయితే ఈ నిబంధనలు చాలా చోట్ల ఫాలో అవ్వలేదు. గెజిటెడ్ ఆఫీసర్లకు స్టాంపులు లేకపోవడం, అలాగే చాలా చోట్ల ఆఫీసర్ల యొక్క హోదా కూడా రాయలేదు అంటూ కూడా టీడీపీ వినతిపత్రం ఇచ్చింది.
Right
దీని మీద సడలింపులు ఇవ్వాలని కోరడంతో సీఈఓ మీనా కొన్ని సడలింపులు ఇచ్చారు. ఆ సడలింపులు దేశంలో ఏ రాష్ట్రంలోనూ లేని విధంగా ఇక్కడ ఈసీ ఇచ్చినటువంటి ఈ సడలింపులు జాతీయ ఎన్నికల సమగ్రతను దెబ్బతీసే విధంగా ఉన్నాయి. కాబట్టి గతంలో ఉన్నటువంటి నిబంధనల్ని ఫాలో అయ్యే విధంగా కూడా తాజాగా ఆదేశాలు ఇవ్వాలంటూ కూడా వైఎస్ఆర్సీపీ ఎంపీ నిరంజన్ రెడ్డి కేంద్ర ఎన్నికల సంఘానికి మెయిల్ పంపించారు.
right
మరి దీని మీద కేంద్ర ఎన్నికల సంఘం ఏ విధంగా స్పందిస్తుందో చూడాలి. మొత్తంగా అయితే గత 2 రోజులుగా పోస్టల్ బ్యాలెట్కి సంబంధించి వివాదం కొనసాగుతుంది. 4వ తేదీ లోపు మళ్ళీ మరోసారి కేంద్ర ఎన్నికల సంఘం నుంచి తాజా ఆదేశాలు వస్తాయా, లేదంటే సీఈఓ మీనా ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారమే కౌంటింగ్ జరుగుతుందా అనే టెన్షన్ కూడా ప్రస్తుతం నెలకొని ఉంది.
right
రాష్ట్రంలో గతంలో ఎప్పుడూ లేని విధంగా 5,40,000 మంది పోస్టల్ బ్యాలెట్ని వినియోగించుకున్నారు. దీంతో ఈసారి అభ్యర్థులు గెలుపోటములు నిర్ణయించడంలో పోస్టల్ బ్యాలెట్ కీలకం కానుండడంతో అటు ప్రధాన అధికార పార్టీతో పాటుగా ప్రతిపక్ష పార్టీలు కూడా పోస్టల్ బ్యాలెట్ మీద దృష్టి సారించాయి.
right
వీలైనంత వరకు కూడా అన్ని పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ ఉపయోగించుకున్నటువంటి అన్ని ఓట్లు కూడా చెల్లుబాటు అయ్యే విధంగా కూడా చూడాలంటూ కూడా ఎన్నికల కమిషన్కు టీడీపీ సహా కూటమి పార్టీలన్నీ కూడా కోరుతున్నటువంటి పరిస్థితి.
right
మరి దీని మీద ఎన్నికల కమిషన్ ఏ విధంగా ముందుకెళ్తుంది అనేది చూడాలి.
right MP Rao.